హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక ఐదు పుంజులు పెడుతున్నాను చూడండి సేల్స్కి. ఇప్పుడు మంచి డబుల్ బాడీ కలిగినవి, అన్నీ సంవత్సరం లోపు ఉండే పుంజులే. సంవత్సరం సంవత్సరం వయసు ఉంటాయి వీటికి. ఇది ఫస్ట్ పుంజు, ఓకేనా. రెండో పుంజు చూపిస్తాను చూడండి. పుంజు చుట్టూ క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి, ఓకేనా. ఫస్ట్ది అయిపోయింది, సెకండ్ చూపిస్తాను ఇప్పుడు. ఇదో ఫ్రెండ్స్, ఇది రెండో పుంజు చూసుకోండి. అన్నీ కత్తికాలివి ఐదు పుంజులు కూడాను, ఓకేనా. ఇది రెండోది కత్తికాలి పుంజులే ఫ్రెండ్స్. మంచి కలర్స్ చూసుకోండి నీట్గా. సరే, ఇప్పుడు మూడో పుంజుని చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఇది మూడో పుంజు చూసుకోండి. ఐదు కూడా సంవత్సరం పుంజులే. ఐదు పుంజులు ఐదు కలర్స్ ఉన్నాయి, ఓకేనా. చిన్న చిన్న పందాలు వేసుకునే వాళ్ళకి పనికొస్తాయి ఇవి. ఐదు బల్క్గా తీసుకుంటే నేను ఒక రేట్ చెప్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నాలుగో పుంజుని చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఇది నాలుగో పుంజు. ఇది నాలుగో పుంజు చూసుకోండి, క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. అన్నీ కూడా సంవత్సరం లోపల పుంజులే, సంవత్సరం ఏడు మారిన పుంజులు ఏం లేవు, ఓకేనా. ఇప్పుడు ఐదో పుంజుని పెడతాను ఫ్రెండ్స్. ఐదో పుంజుని కూడా చూపిస్తాను. అన్నీ మూడున్నర నుంచి నాలుగు కిలోల వరకు వెయిట్లు ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా. చూపిస్తాను ఫ్రెండ్స్ ఇప్పుడు ఐదో పుంజుని. ఇదో ఫ్రెండ్స్, ఇది ఐదో పుంజు చూసుకోండి. ఐదు పుంజులు కూడాను, ఓకేనా. ఎవరికైనా కాల్స్ ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఐదు పుంజులు కలిపి తీసుకుంటే నేను పన్నెండు వేల ఐదు వందలకి ఇస్తాను. ఒక్కో పుంజు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు చొప్పున ఇస్తాను ఫ్రెండ్స్. ఐదు పుంజులు కలిపి తీసుకున్న వాళ్ళకి మాత్రమే. విడివిడిగా కావాలంటే మాత్రం నేను ఇంకొక ప్రైస్ చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఐదు కలిపి తీసుకున్న వాళ్ళకైతే ఈ రేట్ చెప్తున్నాను. విడివిడిగా తీసుకున్న వాళ్ళకైతే వేరే ప్రైస్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్.